స్వామి దేవస్థానము కాసింతల. ఇక్కడ ఆళ్లగడ్డ పట్టణంలో వకుళా నది తీరంలో వెలిసినటువంటి అతి పురాతనమైనటువంటి క్షేత్రము శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానము కాసింతల. ఇక్కడ వెలిసినటువంటి సంతాన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు ఈ యొక్క నాగుల విగ్రహాలను కొందరు దుండగులు గత రాత్రి ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క హిందువుల యొక్క మనోభావాలను పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఇక హిందూ సమాజం మీద దాడి చేసేటటువంటి విధంగా గత రాత్రి కొంతమంది దుండగులు వచ్చి విగ్రహాలను ధ్వంసం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి మొక్కలను కానీ అన్ని పీకి వేయడం కూడా జరిగింది. కాబట్టి హిందూ సమాజంలోని సభ్యులందరూ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టి ఈ చర్యకు పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుచున్నాము. అంతేకాకుండా పోలీసు వారు కూడా కొద్దిగా ఇక్కడ శ్రద్ధ పెట్టి రాత్రి వచ్చినటువంటి కొంతమంది తాగుబోతులు వస్తున్నారు, వారిలో దుండగులు కూడా వస్తున్నారు. వారందరినీ కూడా ఇక్కడ రాకుండా చేయాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అంతేకాకుండా ఇక దేవస్థానం యొక్క విశిష్టతను కూడా కాపాడవలసిందిగా భక్తులను మరియు పోలీస్ శాఖ వారిని మరియు విలేకరులందరూ కూడా ఇక తెలియజేయడం కోరుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా ఈ దేవస్థానం యొక్క విశిష్టతను, ఇక్కడ జరిగేటువంటి ఘోరాలను నిర్మూలించి ఇక దేవాలయం యొక్క ప్రత్యేకతను కాపాడవలసిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.